శ్రీ ఆంజనేయస్వామి జయంతి సందర్భంగా గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పాండవుల చెరువు కట్టపై వెలిసిన శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామి ఆలయం వద్ద శ్రీ ఆంజనేయస్వామి జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ, గణపతి పూజ, హోమం నిర్వహించి మధ్యాహ్నం శివపార్వతుల కళ్యాణం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా వైదిక నిర్వాహకులు నంద బాలశర్మ, ఆలయ ప్రధాన అర్చకులు సాయికృష్ణ శర్మ, బీఆర్ఎస్ నాయకులు నరసింగారావు మాట్లాడుతూ అందరికీ శ్రీ ఆంజనేయస్వామి జన్మోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ప్రతి ఒక్కరూ శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంటుకు భిక్షపతి, మామిడి రాములు, జనార్దన్ రెడ్డి, గుంటుకు మల్లేశం, రాజు, శ్రీనివాస్, ఐల వేణు, నాగరాజు నేత, గంగిశెట్టి రాజు, గంగిశెట్టి కృష్ణ, అమర నాగేందర్, సుధాకర్, మహా అన్నప్రసాదం దాత గుంటుకు ప్రసాద్ కుటుంబ సభ్యులు, శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామి ఆలయ నిర్వాహకులు, భక్తులు, హనుమాన్ స్వాములు తదితరులు పాల్గొన్నారు.
పూర్వభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి జన్మించినాడు కాబట్టి హనుమాన్ జయంతి మహోత్సవాలు మన గజ్వేల్లో చెరువు కట్టపై వెలిసినటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ మొదలుకొని ఏడు గంటలకు గణపతి పూజ పుణ్యవాచనము, అదేవిధంగా తొమ్మిది గంటలకు ఆంజనేయ స్వామి మూలమంత్ర హవనము, అదేవిధంగా శత మన్యసుక్త మన్యసుక్తాలతో కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి అభిషేకము, తదనంతరము శివపార్వతుల కళ్యాణం చేత ప్రత్యేక అలంకరణలో ఈరోజు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి భక్తులకు దర్శనమిచ్చినాడు. కాబట్టి భక్తులకు మనవి, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దర్శించుకున్నట్టయితే వారికి ఉండేటువంటి గ్రహచార బాధలే కానీ దోషాలే కానీ అన్నీ తొలగిపోతాయని భక్తులకు మనవి. ఇదే విధంగా ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
సిద్ధి హనుమాన్ టెంపుల్ వద్ద ప్రత్యేక పూజల కార్యక్రమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో భక్తులు తమ వంతు పాత్ర వహిస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ హనుమాన్ వెలిసినాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హనుమాన్ జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శించుకున్నట్టయితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పి ప్రసిద్ధి. కాబట్టి ఇంతింత బడు ఇంత అన్నట్టు ఈ హనుమాన్ టెంపుల్ రోజుకింత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని దర్శించుకొని ఇక్కడ ఉన్న.